ఉదయకాలపు సమయమున చిన్న ప్రార్థన చేసుకుందాము. అందరూ విశ్వాసముతో ప్రార్థనలో ఏకీభవించండి. దేవుడు మన ప్రతి అవసరతలను తీర్చే దేవుడుగాను, ప్రతి సమస్యల నుండి తప్పించి కాపాడే దేవుడిగా ఉన్నాడు. కాబట్టి ప్రతి ఒక్కరము విశ్వాసముతో ప్రార్థించుకుందాము. మహాపరిశుద్ధుడు అయిన నా ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన నీ శ్రేష్టమైన నామానికి నీకు లెక్కింపలేని స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాను ప్రభువా. రాత్రంతా కూడా నీ యొక్క సజీవమైన రెక్కల చాటున మమ్మల్ని అందరినీ కాచి కాపాడి సురక్షితముగా ఉంచి మరణము నుండి తప్పించి జీవములోనికి నడిపించి ప్రభువా, ఈ విధముగా జీవించటానికి నీవిచ్చిన కృపను బట్టి ధన్యతను బట్టి నీకే స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాను ప్రభువా. ఈ దినము చూడలేక తండ్రి మాకంటే శ్రేష్ఠులు, విద్యావంతులు, ధనవంతులు, అందమైన వారు ప్రభువా, అనేకమైన వ్యాధులతో, అనేకమైన బాధలతో, అనేకమైన హింసలకు, ప్రమాదాలకు గురి మరణిస్తున్నారు తండ్రి. మాలో ఏ యొక్క యోగ్యత లేనప్పటికీ ప్రభువా, వారికంటే మంచి వారము, నీతిమంతులము కాకపోయినప్పటికీ తండ్రి, కేవలం నీ ఉచితమైన ప్రేమను బట్టి, కృపను బట్టి ప్రభువా, ఈ విధముగా జీవించే కృపను ధన్యతను మాకు అనుగ్రహించినందుకు నీకే స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాను నా ప్రభువానికి స్తోత్రములు తండ్రి. ఈ సమయమున ప్రభువా, నా దేశము కొరకు, నా దేశ ప్రజల కొరకు ప్రార్థించే కృపను ధన్యతను నాకు అనుగ్రహించినందుకు నీకు వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాను ప్రభువా. నా దేశాన్ని కాపాడండి తండ్రి. నా దేశ ప్రజలందరినీ కూడా కాపాడమని అడుగుచున్నానయ్యా. నీ సురక్షితమైన రెక్కల చాటున ప్రతి ఒక్కరిని కూడా భద్రపరచమని నేను వేడుకుంటున్నాను తండ్రి. నిన్ను బతిమలాడుకుంటున్నాను ప్రభువానికి స్తోత్రములయ్యా. ఎంతో మంది ఎన్నో సమస్యల్లో, బాధల్లో, ఇరుకుల్లో, ఇబ్బందుల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా జ్ఞాపకం చేసుకోండి అయ్యా. వారి యొక్క అవసరతలన్నీ కూడా నీ నామములో తీర్చి మీరే సహాయం చేసి నడిపించండి నా ప్రభువా. నీకు వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను ప్రభువా. నా దేశంలో ఉన్నటువంటి పసిబిడ్డల కొరకు నేను ప్రార్థిస్తున్నానయ్యా. పసిబిడ్డల చుట్టూ నీ కంచి వేసి నీ యొక్క దేవదూతలను కావలగా ఉంచి దృష్టిని దూరపరచండి ప్రభువా. బిడ్డలకు ఆరోగ్యం ఇవ్వండి. వారు త్రాగే పాలల్లో నీ కృపను దయచేసి తండ్రి బలపరచండి, ఆరోగ్యముతో నింపండి అయ్యా. దృష్టిని దూరపరచండి. వారి చుట్టూ నీ దేవదూతలను కావలుగా ఉంచమని అడుగుచున్నాను దేవానికి స్తోత్రములయ్యా. బాలింతలను జ్ఞాపకం చేసుకోండి, ఆరోగ్యం ఇవ్వండి, బలపరచండి నా ప్రభువానికి స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాను ప్రభువా. చదువుకుంటున్న బిడ్డల కొరకు నేను ప్రార్థిస్తున్నానయ్యా. బిడ్డల చదువుల్లో మీరే సహాయం చేసి నడిపించండి అయ్యా. దినదినము కూడా నీ కాపుదల, నీ భద్రత దయచేసి తండ్రి, వారి యొక్క ప్రయాణాలలో నాయన వారి యొక్క వాహనాల చుట్టూ నిత్యము కూడా మీరే ఉండి నడిపించండి. నీ కాపుదల, నీ భద్రత దయచేయమని అడుగుచున్నాను. దేవానికి స్తోత్రాలయ్యా. అపవాదిని దూరపరిచి అపవాది క్రియలని లయపరచండి ప్రభువా. నాయన, వారికి మీరే తోడుగా నీడగా ఉండి నడిపించండి అయ్యా. వారి చదువుల్లో తగిన జ్ఞానాన్ని దయచేయండి అయ్యా. మీలో ఎవరికైనా జ్ఞానము కొదువైతే అడగమంటున్నావు, ఇస్తానంటున్నావు తండ్రి. బుద్ధి జ్ఞానములు సర్వ సంపదలన్నీ నీ యందే గుప్తములై ఉన్నవి తండ్రి. బిడ్డలకు కావలసినటువంటి నీ పరిపూర్ణమైన జ్ఞానమును మీరు అనుగ్రహించమని అడుగుచున్నాను. దేవానికి స్తోత్రాలయ్యా. నీ దయలో మనుషుల దయలో తండ్రి నాయన బాల్యం నుండి వర్ధిల్లటానికి మీరే సహాయం చేయండి అయ్యా. నాయన నీ కాపుదల నీ భద్రత దయచేయమని అడుగుచున్నాను. ఆరోగ్యాన్ని, బలాన్ని, శక్తిని ప్రతి ఒక్కరికి దయచేయమని అడుగుచున్నాను. దేవానికి స్తోత్రాలయ్యా. యవనస్తుల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. ప్రతి ఒక్కరిని కూడా మీరు బలపరచండి, స్థిరపరచమని అడుగుచున్నాను. దేవానికి స్తోత్రాలయ్యా. అపవాది గర్జించి సింహం వలె ఎవరిని మృంగుదునని వెదకుచు తిరుగుచుండగా నా ప్రభువా, ప్రతి ఒక్కరికి కూడా అపవాది బంధకాల నుంచి విడిపించి తప్పించి కాపాడమని నిన్ను అడుగుచున్నాను తండ్రి. నిన్ను బ్రతిమలాడుచున్నాను నా ప్రభువా. నీకే స్తోత్రాలు స్తుతులు చెల్లించుకుంటున్నాను నా దేవా. సహాయం చేయండి అయ్యా. వారి చదువుల్లో మీరు తోడై ఉండండి నా ప్రభా. ఎంతో మంది బిడ్డల దూర ప్రాంతాల్లో చదువుచుండగా ప్రభు వారికి తగిన జ్ఞానాన్ని దయచేసి నాయన నీ కాపుదల నీ భద్రత దయచేసి నీ రెక్కల చాటున మీరు భద్రపరచమని అడుగుచున్నాను. దేవానికి స్తోత్రాలయ్యా. సహాయం చేయండి నా ప్రభా. నాయన చదువుకుంటున్న ప్రతి ఒక్కరిని కూడా దీవించి ఆశీర్వదించండి నా ప్రభా. నాయన నీ రెక్కల చాటున భద్రపరచండి తండ్రి. నిరంతరము కూడా మీరే కాచి కాపాడమని నిన్ను అడుగుచున్నాను తండ్రి. నిన్ను బ్రతిమలాడుచున్నాను నా ప్రభా. సహాయం చేయండి నాయన. చదువులు పూర్తి చేసుకునే ఉద్యోగాల కొరకు ఎదురు చేస్తున్న బిడ్డల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. వారి చదువుల్లో మీరు సహాయం చేసిన దేవా, వారి యొక్క ఉద్యోగాలలో కూడా మీరే సహాయం చేసి నడిపించమని అడుగుచున్నాను తండ్రి. నీకు స్తోత్రాలు ప్రభా. మీరు ఎవరికి ఎక్కడ సిద్ధపరిచినారో బయలుపరచండి నా ప్రభువా. నీకు స్తోత్రాలు స్తుతులు చెల్లించుకుంటున్నానయ్యా. ప్రతి ఒక్కరు కూడా ఆశించిన గమ్యానికి చేరుకునే కృపను ధన్యతను మీరు అనుగ్రహించండి నా ప్రభువానికి స్తోత్రాలు స్తుతులు చెల్లించుకుంటున్నాను దేవా. నా ప్రార్థన మీరు ఆలకించండి, అంగీకరించండి నా ప్రభువా. నీకే స్తోత్రాలయ్యా, నీకే స్తుతులు చెల్లించుకుంటున్నాను నా ప్రభువా. నీ ఘనమైన కార్యాలు, అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలు తండ్రి ప్రతి ఒక్కరి పట్ల జరిగించండి దేవా. నీకు వేలాది స్తోత్రాలయ్యా. నీకే స్తుతులు చెల్లించుకుంటున్నాను నా దేవా. నా ప్రార్థన ఆలకించండి, అంగీకరించండి నా ప్రభువా. నాయన ఉద్యోగాలు చేస్తున్న బిడ్డల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. నీవు అనుగ్రహించిన ఉద్యోగాలను బట్టి కృతజ్ఞత కలిగి జీవించే కృపను దయచేయండి అయ్యా. ప్రతి యవ్వన బిడ్డలు కూడా నా ప్రభువా నీకు లోబడి నీ యందు భయభక్తులు కలిగి జీవించే కృపను ధన్యతను మీరు అనుగ్రహించమని అడుగుచున్నాను దేవా. నీకే స్తోత్రాలు స్తుతులు చెల్లించుకుంటున్నాను నా ప్రభువా.
వివాహాల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. వారి యొక్క వివాహాలలో మీరే సహాయం చేసి నడిపించండి దేవా. నరుడు ఒంటరిగా ఉండుట మంచిది కాదని నీవు తెలియచేస్తున్నావు ప్రభా. వారి యొక్క ఒంటరి జీవితంలో తండ్రి మీరే ఉండి నడిపించండి నా ప్రభా. సహాయం చేయండి నా ప్రభా. నాయన ప్రతి ఒక్కరికి కూడా నీ కాపుదల, నీ భద్రత దయచేయండి ప్రభా. మీరు ఎవరికి ఎక్కడ సిద్ధపరిచినారు బయలుపరచండి నా ప్రభా. తగిన ఆలోచన జ్ఞానాన్ని ప్రతి ఒక్కరికి కూడా మీరు అనుగ్రహించండి నాయన. నీ మాట చెప్పిన ప్రతి ఒక్కరు కూడా నడుచుకుని జీవించే కృపను, ధన్యతను మీరు అనుగ్రహించండి దేవా. నీకు వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాను దేవా. నా ప్రార్థన ఆలకించండి, అంగీకరించండి దేవా. నీకు స్తోత్రాలు నా ప్రభువా. నాయన గర్భిణీ స్త్రీల గురించి నేను ప్రార్థిస్తున్నానయ్యా. నన్ను ఇచ్చినటువంటి గర్భఫలాలను దీవించండి, ఆశీర్వదించండి, ఆరోగ్యంతో నింపి నీ కాపుదల, నీ భద్రత దయచేయమని అడుగుచున్నాను తండ్రి. నీకు వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాను ప్రభువా. నీ గొప్ప కార్యాలు, అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలను దేవా మీరే జరిగించండి తండ్రి. నీకు వందనాలు, స్తోత్రాలు నా ప్రభువా. పరిశుద్ధుడా, పరమ తండ్రి, గొప్ప దేవుడా, నీకే స్తోత్రాలయ్యా. నీకే స్తుతులు చెల్లించుకుంటున్నాను దేవా. నా ప్రార్థన ఆలకించండి, అంగీకరించమని నేను వేడుకుంటున్నాను తండ్రి. నిన్ను బ్రతిమలాడుచున్నాను నా ప్రభువానికి స్తోత్రాలయ్యా. గర్భిణీ స్త్రీల గురించి నేను ప్రార్థిస్తున్నానయ్యా. గర్భఫలం యెహోవా ఇచ్చు బహుమానం అంటున్నారయ్యా. నీవు అనుగ్రహించినటువంటి గర్భఫలాలను దీవించండి, ఆశీర్వదించమని అడుగుచున్నాను దేవానికి వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాను ప్రభువా. వారు వేసుకునే మందుల్లో నీ కృపను దయచేసి బలపరచండి, స్థిరపరచమని అడుగుచున్నాను తండ్రి. నీకు వందనాలు, స్తోత్రాలయ్యా. నీకే స్తుతులు చెల్లించుకుంటున్నాను నా ప్రభువా. నా ప్రార్థన ఆలకించి దేవా అంగీకరించమని నేను వేడుకుంటున్నానయ్యా. నిన్ను బ్రతిమలాడుచున్నాను నా ప్రభువా. నీ ఘనమైన కార్యాలు, అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలు తండ్రి ప్రతి ఒక్కరి పట్ల జరిగించండి దేవానికి వేలాది స్తోత్రాలయ్యా. నీకే స్తుతులు చెల్లించుకుంటున్నాను తండ్రి. నా ప్రార్థన ఆలకించండి అయ్యా, అంగీకరించమని నిన్ను వేడుకుంటున్నాను దేవా. నేను బ్రతిమలాడుచున్నాను నా ప్రభువానికి స్తోత్రాలయ్యా. కుటుంబాల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. ఎంతోమంది జీవితాలలో నెమ్మది లేక, శాంతి లేక, సమాధానం లేక బ్రతుకుచున్న వారు ఎంతోమంది ఉన్నారు ప్రభువా. వారి జీవితాల్లో నెమ్మది, శాంతి, సమాధానము దయచేయమని అడుగుచున్నాను ప్రభువానికి స్తోత్రాలయ్యా. ఎంతోమంది భార్యాభర్తలు విడిపోయి బ్రతుకుచున్న వారు ఉన్నారు తండ్రి. వారి జీవితాలలో ప్రభువా మీరు ఉండండి ప్రభువా, సహాయం చేయమని అడుగుచున్నాను నా ప్రభువా. వారి కుటుంబాలను మరలా కట్టమని అడుగుచున్నాను నా ప్రభువా. నాయనా వారు మరలా కలిసి జీవించటానికి నీ కృపను దయచేయమని అడుగుచున్నాను ప్రభువా. అపవాదిని దూరపరచండి నాయన. అపవాది క్రియలన్నీ లయపరచమని అడుగుచున్నాను దేవా. నీకే స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాను దేవా. సహాయం చేయండి అయ్యా. పాపుల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి.
వారితో మీరు మాట్లాడండి ప్రభువా. వారి బ్రతుకులను మార్చండి ప్రభువా. వారి జీవితాలను సరిచేసి ప్రభువా, నీ వైపు చూసే నేత్రాలు వారికి దయచేయమని నిన్ను అడుగుచున్నాను తండ్రి. నేను బ్రతిమలాడుచున్నాను ప్రభువా, సహాయం చేయండి అయ్యా. ప్రతి నేత్రము కూడా నిన్ను చూడాలంటున్నావు తండ్రి. ప్రతి మోకాలు నీ సన్నిధిలో వంగాలంటున్నారు ప్రభువా. అటువంటి కృపను ధన్యతను మీరు అనుగ్రహించమని నిన్ను అడుగుచున్నాను దేవా. నిన్ను బ్రతిమలాడుచున్నాను తండ్రి. నీకే స్తోత్రాలు ప్రభువా. విదేశాల్లో ఉన్న బిడ్డల కొరకు నేను ప్రార్థిస్తున్నాను దేవా. వారికి మీరే తోడుగా నీడగా ఉండి నడిపించండి ప్రభువా. వారు చేసే పనుల్లో తోడై ఉండమని నిన్ను అడుగుచున్నాను తండ్రి. వారి ప్రతి అవసరతను అక్రతను కూడా నీ నామములో తీర్చండి ప్రభువా. నీకు స్తోత్రములయ్యా. రోగుల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. ఒకసారి జ్ఞాపకం చేసుకోమని అడుగుచున్నానయ్యా. దీర్ఘకాల వ్యాధులతో బాధపడుచున్న వారు ఎంతో మంది ఉన్నారు ప్రభువా. మీరు ముట్టండి నాయన, బాగు చేయండి, స్వస్థపరచండి అయ్యా. నిన్ను స్వస్థపరిచి యెహోవాని నేనే అంటున్నావు తండ్రి. నీవు అనుగ్రహిస్తేనే వారు పొందుకోగలరు ప్రభువా. మీరే సహాయం చేసి ప్రభువా, ఆయన ప్రతి రోగము నుంచి నాయన ఆయన ప్రతి ఒక్కరికి విడుదల దయచేసి ప్రభువా, బలపరిచి ఆరోగ్యముతో నింపమని నిన్ను వేడుకుంటున్నాను తండ్రి. నిన్ను బ్రతిమలాడుచున్నాను ప్రభువా. నీకు స్తోత్రాలయ్యా. దీర్ఘకాల వ్యాధులతో బాధపడుచున్న వారు ఎంతో మంది ఉన్నారు ప్రభువా. మీరు ముట్టండి అయ్యా, మీరు బాగు చేయండి అయ్యా, స్వస్థపరచండి అయ్యా, ఆరోగ్యమును దయచేయమని అడుగుచున్నాను తండ్రి. నీకే స్తోత్రాలు స్తుతులు చెల్లించుకుంటున్నాను ప్రభువా. సహాయం చేయండి నాయనా. నీ కృప చూపండి అయ్యా, నీ దయ చూపండి నా ప్రభువా. నీ కనికరం చూపమని అడుగుచున్నానయ్యా. నువ్వు గొప్ప కార్యాలు చేసే దేవుడు అయ్యా, అద్భుత కార్యాలు చేసే దేవుడవు నీవే తండ్రి. నీ గొప్ప కార్యాలు, అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలు తండ్రి ప్రతి ఒక్కరి పట్ల జరిగించండి ప్రభువా. బలపరచమని నేను వేడుకుంటున్నాను తండ్రి. నేను బ్రతిమలాడుచున్నాను ప్రభువా. నీకు స్తోత్రాలయ్యా. నీకే స్తుతులు చెల్లించుకుంటున్నాను ప్రభువా. ఈ లోకంలో జరిగే అన్యాయాలను, అక్రమాలను మీరు అరికట్టండి తండ్రి. నేరాలను, ఘోరాలను మీరు ఆపండి ప్రభువా. ఎంతో మంది అమాయకులు, అభాగ్యులు బలైపోతున్నారయ్యా. అటువంటి అరాచకాలన్నీ కూడా మీరు అరికట్టమని అడుగుచున్నాను తండ్రి. నీకు స్తోత్రాలు ప్రభువా. సహాయం చేయండి అయ్యా, సహాయం చేయమని అడుగుచున్నాను నా ప్రభువా. నీ కృప చూపండి అయ్యా, నీ దయ చూపండి ప్రభువా. చిన్న బిడ్డలతో సహా, యవన బిడ్డలతో సహా ఎంతో మంది ప్రభువా అత్యాచారాలకు గురి మరణిస్తున్నారు తండ్రి. అటువంటి అరాచకాలన్నీ ప్రభువా మీరు అరికట్టండి అయ్యా. దుష్టుల పళ్ళు విరగొట్టువాడువు నీవంటున్నావు తండ్రి. దుష్టులకు తగిన రీతిగా బుద్ధి చెప్పండి ప్రభువా. అటువంటి వారు తండ్రి మా మధ్య లేకుండా చేయండి ప్రభువా. అటువంటి వారితో మీరు మాట్లాడండి ప్రభువా.
వారి యొక్క హృదయాలను తెరవమని అడుగుచున్నాను దేవానికి స్తోత్రాలయ్యా. నీ బిడ్డలందరినీ కూడా కాపాడండి ప్రభువా. నాయన ప్రతి ఒక్కరికి నీ కాపుదల, నీ భద్రత దయచేయమని అడుగుచున్నాను తండ్రి. నీకే స్తోత్రాలయ్యా. సహాయం చేయండి అయ్యా. దుఃఖములో ఉన్న వారిని జ్ఞాపకం చేసుకోండి, మీరు ఓదార్చమని అడుగుచున్నాను ప్రభా. ఒకని తల్లి వారిని ఆదరించినట్లుగా నేను మిమ్మల్ని ఆదరించితనంటున్నావు ప్రభా. నాయన నీ యొక్క ఆదరణ ప్రతి ఒక్కరికి దయచేసి ప్రభా, నాయన దుఃఖం నుండి విడిపించి ప్రభా, వారి జీవితాలలో సంతోషాన్ని, ఆనందాన్ని మీరు పుట్టించమని అడుగుచున్నాను దేవా. నీకు స్తోత్రాలు ప్రభా. ప్రతి ఒక్కరికి తోడుగా నీడగా ఉండండి ప్రభా. నీ సేవకుల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. నాయన బలపరచండి, స్థిరపరచండి అయ్యా. నీలో నమ్మకముగా తండ్రి నీ సువార్తను ప్రకటించి ప్రభా, అనేక మంది ఆత్మలను రక్షించుకునే జ్ఞానాన్ని వారికి దయచేయమని అడుగుచున్నానయ్యా. జ్ఞానము గల వారి ఇతరులను రక్షించుదరంటున్నావు ప్రభా. అటువంటి నీ పరలోకపు జ్ఞానము చేత ప్రతి ఒక్కరిని నింపి నడిపించండి ప్రభా. సహాయం చేయమని అడుగుచున్నాను దేవా. నీకే స్తోత్రాలు ప్రభా. నీ బిడ్డలందరినీ కాపాడండి ప్రభా. రేడియోల ద్వారా, టీవీల ద్వారా, బహిరంగ సభల ద్వారా తండ్రి, దండయాత్రల ద్వారా ప్రభా, అనేక రీతులుగా ప్రభా నీ సువార్తను ప్రకటిస్తున్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా జ్ఞాపకం చేసుకోండి ప్రభా. నీలో బలపరచండి ప్రభా. వారి ద్వారా అనేక మంది ఆత్మలను మీరు రక్షించమని అడుగుచున్నాను దేవా. నీకు స్తోత్రముల ప్రభా. నిన్ను స్తుతించటానికి, నిన్ను ఆరాధించటానికి ప్రభా ఎటువంటి అడ్డులు ఆటంకాలు లేకుండా మీరే సహాయం చేయమని అడుగుచున్నాను దేవా. నీకు స్తోత్రాలు ప్రభువా. నీకే స్తుతులు చెల్లిస్తున్నాను ప్రభువా. సహాయం చేయండి అయ్యా, సహాయం చేయమని అడుగుచున్నాను ప్రభువా. నాయనా విశ్వాసాలను బలపరచండి, స్థిరపరచండి ప్రభువా. నాయన నీలో ముందుకు సాగించమని అడుగుచున్నాను ప్రభువా. మీరే కాపాడండి ప్రభువా. నీ బిడ్డలకు అనేక చోట్ల ప్రభువా నాయన శ్రమలు కలుగుచుండగా వాటి నుంచి మీరు తప్పించండి, కాపాడమని అడుగుచున్నాను నా ప్రభువా. నీ బిడ్డలందరినీ కూడా కాపాడండి అయ్యా. నీ సురక్షితమైన రెక్కల చోటున భద్రపరచమని అడుగుచున్నాను తండ్రి. నీకు స్తోత్రాలయ్యా. యెరూషలేము చుట్టూ పర్వతములున్నట్లు యెహోవా ఇది మొదలుకొని నిత్యము తన ప్రజల చుట్టూ ఉండునని వాగ్దానం చేస్తున్నావు కదా ప్రభా. వాగ్దానం చేసిన దేవుడు నమ్మదగిన దేవుడు ప్రభా. నీ యొక్క వాగ్దానాన్ని ప్రభా నీ బిడ్డలందరి పట్ల నెరవేర్చి ప్రభా, ప్రతి ఒక్కరు కూడా నీ కాపుదల, నీ భద్రత దయచేసి ప్రభా, నీ సురక్షితమైన రెక్కల చాటున ప్రతి ఒక్కరిని కూడా భద్రపరచమని నిన్ను వేడుకుంటున్నాను తండ్రి. నిన్ను బ్రతిమలాడుచున్నాను ప్రభువా. నీకు స్తోత్రాలయ్యా. ప్రయాణికుల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. ప్రతి ఒక్కరి ప్రయాణాలలో తోడుగా నీడగా ఉండి నడిపించండి ప్రభువా. ప్రతి వాహనము చుట్టూ నీ కంచి వేసి ప్రభువా, నీ యొక్క దేవదూతలను కావలుగా ఉంచమని అడుగుచున్నాను ప్రభువా. అలనాడు ఇశ్రాయేలీయుల ప్రజలకు ప్రభువా వారి ప్రయాణ స్థితులు ఏ విధముగా తోడుగా నీడగా ఉండి నడిపించారు, పగలు మేఘస్తంభముగాను రాత్రి అగ్ని స్తంభముగా ఉండి ఏ విధముగా నడిపించారు ప్రభువా, ఆ విధముగా ప్రతి ఒక్కరికి కూడా నాయన మీరే కాపుదలగా ఉండి నడిపించండి ప్రభువా. వాహనాలు నడుపుచున్న ప్రతి ఒక్కరిలో మీరు ఉండండి. నీ సమయోచితమైన జ్ఞానమును దయచేసి ప్రభా, వారు ఏ విధముగా వాహనాలను నడపాలో ఆ విధముగా నడిపే జ్ఞానాన్ని వారికి దయచేయండి ప్రభా. రోడ్ల ప్రమాదాల నుంచి తప్పించండి అయ్యా. బస్సు ప్రమాదాల నుంచి, విమాన ప్రమాదాల నుంచి, రైలు ప్రమాదం నుంచి నాయన ప్రతి వాహనం యొక్క ప్రమాదాల నుంచి మీరు తప్పించండి అయ్యా. నీ బిడ్డలందరినీ కాపాడండి ప్రభా. నీ సురక్షితమైన రెక్కల చాటున భద్రపరచండి అయ్యా. దినదినము కూడా నీ కాపుదల, నీ భద్రత ప్రతి ఒక్కరు కూడా దయచేయమని అడుగుచున్నాను దేవానికి స్తోత్రాలయ్యా. సహాయము చేయమని నిన్ను వేడుకుంటున్నాను దేవా. నిన్ను బ్రతిమలాడుచున్నాను ప్రభువానికి స్తోత్రాలయ్యా. ఆయన నీ కాపుదల, నీ భద్రత ప్రతి ఒక్కరు కూడా మీరు అనుగ్రహించండి దేవానికి స్తోత్రాలు తండ్రి. సహాయం చేయండి అయ్యా. బలపరచండి, స్థిరపరచమని అడుగుచున్నాను ప్రభువా. ప్రార్థన అవసరతలు కోరినటువంటి ప్రతి ఒక్కరి అవసరతలను ఆయన నీ నామములో తీర్చండి అయ్యా. వారి యొక్క అవసరతలు ఏమైనప్పటికీ ప్రభు, వారి సమస్యలు, వారి బాధలు, వారి కష్టాలు నాయన, వారి శ్రమలు, ఇరుకులు, ఇబ్బందులు ఏమైనప్పటికీ ప్రభా నాయన మీరే తొలగించండి ప్రభా. వాటి నుంచి వారికి విడుదల దయచేసి ప్రభా మీరే ఉండి నడిపించమని అడుగుచున్నాను దేవానికి స్తోత్రాలయ్యా. నీకే స్తుతులు చెల్లించుకుంటున్నాను తండ్రి. ప్రార్థన వింటున్న ప్రతి ఒక్కరిని కూడా జ్ఞాపకం చేసుకోమని అడుగుచున్నాను. బలపరచండి, స్థిరపరచండి ప్రభా. నూరంతల ఆశీర్వాదాలు వారికి దయచేయమని అడుగుచున్నాను ప్రభా. వినుట వలన విశ్వాసము కలిగినంటున్నావు తండ్రి. అటువంటి విశ్వాసాన్ని నీ బిడ్డలందరిలో మీరు పుట్టించమని నిన్ను వేడుకుంటున్నాను దేవా. నిన్ను బ్రతిమలాడుచున్నాను ప్రభా. మీరే సహాయం చేయండి అయ్యా. నీ కృప చూపండి అయ్యా. నీ దయ చూపండి ప్రభా. ప్రతి ఒక్కరి అవసరతలను మీరు తీర్చమని అడుగుచున్నాను ప్రభా. నేను దినదినము కూడా ప్రభా నా దేశము కొరకు, నా దేశ క్షేమము కొరకు ప్రార్థించే కృపను, ధన్యతను నాకు అనుగ్రహించండి. ఎటువంటి అడ్డుల ఆటంకాలు లేకుండా ప్రభా భారము కలిగి నాయన ప్రతి దినము కూడా నాయన నీ పాదముల చెంత మొరపెట్టే కృపను, ధన్యతను నాకు దయచేయండి ప్రభా. ఈ ప్రార్థన ప్రతి ఒక్కరికి కూడా ఆశీర్వాదకరముగా ఉండాలి ప్రభా. అట్టి కృపను, అట్టి ధన్యతను ప్రతి ఒక్కరికి మీరు అనుగ్రహించండి. నీ పరలోకపు దీవెనలు ప్రభువా మీరు అనుగ్రహించండి తండ్రి. ఈ ప్రార్థన ప్రతి ఒక్కరికి ఆశీర్వాదకరముగా ఉండటానికి నీ కృపను అనుగ్రహించమని త్వరలో మా కొరకు రాని ఉన్నటువంటి యేసుక్రీస్తు నామమును బట్టి స్తుతించి అడిగి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. మీ ప్రార్థన అవసరతలు ఏమైనా ఉంటే మాకు తెలియచేయండి. మీ కొరకు తప్పక ప్రార్థించి మీ సహోదరి. May God bless you all. దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాలను సకల సమృద్ధి చేత నిత్యము దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్, ఆమేన్. మోసే ప్రార్థించగా మన్నాను కురిపించితివి. యెహోషువ ప్రార్థించగా సూర్యచంద్రుల నాపితివి. యెహోషువ ప్రార్థించగా సూర్యచంద్రుల నాపితివి. యెహోవా నీ నామము ఎంతో బలమైనది, ఎంతో బలమైనది.